నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. నమస్కారం రాజేష్ గారు.
నమస్తే అమ్మా.
తెలంగాణలో అయితే విద్యుత్ శాఖలో కొన్ని అవకతవకలు జరిగినాయి, దానికోసమని విచారణ జరగాలి అన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీర్మానించింది. సో ఇప్పుడు అదే విధంగా ఆంధ్రాలో కూడా అనౌతిక ఆలోచన ప్రకారం, అంటే అవసరం లేకుండా మనము విద్యుత్ తీసుకోకపోయినా ఏదైతే మన పవర్ పాలసీ అగ్రిమెంట్ రద్దు చేసుకున్నాం కాబట్టి విద్యుత్ మనం తీసుకోకుండానే ప్రజల మీద భారం పడింది, ఎన్నో వేల కోట్లు మనం కట్టాల్సి వచ్చింది ప్రభుత్వం పవర్ స్టేషన్స్కి ఎవరికైతే ఉన్నాయో. సో వీటన్నిటిని అది అసలు ఆ కుంభకోణం అని చెప్పొచ్చా? కుంభకోణం జరిగిందా? అవకతవకలు జరిగాయా అంటే మీరు ఏమంటారు?
అంటే దీన్ని మనం కుంభకోణం అనటం అనక అనటం కన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయ పర్యవసానం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున డిస్కమ్లు, అంటే రాష్ట్ర ప్రభుత్వ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఒక అనాలోచిత నిర్ణయం, అసంబద్ధ నిర్ణయం, అవగాహన లోపపు నిర్ణయం. ఏదో నేను కొత్తగా పరిపాలనలోకి వచ్చాను, ఓవర్ యాంగ్షియస్గా నేనేదో పెద్ద గొప్ప నిర్ణయం, నేను ఏది తీసుకుంటే అది చలామణి అవుద్ది అని చెప్పని తీసుకున్న నిర్ణయ పర్యవసానం ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం మీద పదిహేడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల భారం పడింది.
సుప్రీంకోర్టు అయితే
Not even a single unit ప్రభుత్వానికి కరెంటు సరఫరా కాకుండా ప్రభుత్వం ఆయాచితంగా అంత అమౌంట్ పే చేయాల్సి వచ్చింది ఇవాళ. దాని కథా కమామీష్ ఏంటి, అసలు ఏం జరిగింది అనేది మనం వివరించుదాం ఇప్పుడు.
డెఫినెట్లీ డెఫినెట్లీ
జగన్మోహన్ రెడ్డి గారు అధికార బాధ్యతలు చేపట్టే నాటికి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాన్ కన్వెన్షనల్ పవర్ ప్రొడ్యూసర్స్, అంటే సహజంగా మనకి సాంప్రదాయ కరెంటు తయారీ ఎట్లా జరుగుద్ది, అయితే ఇరిగేషన్ ప్రాజెక్టుల దగ్గర హైడల్ ఎలక్ట్రిసిటీ, లేదు అని అంటే థర్మల్ పవర్.
అవును,
వీటికి భిన్నంగా సోలారు, విండు, వీటి ద్వారా విద్యుత్ తయారీ ఈ మధ్యకాలంలో లార్జ్ స్కేల్లో బిగిన్ అయింది.
విండ్ పైప్స్.
దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి తెలుగుదేశం ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆ రోజు twenty four by seven current సప్లైలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి వెయ్యి మెగావాట్ల సోలార్ తయారీ, బహుశా నేను అనుకోవడం అప్పటికి దేశంలోనే అతిపెద్ద సింగిల్ సోలార్ ప్రొడ్యూసింగ్ యూనిట్ అది కర్నూలు జిల్లాలో ఎస్టాబ్లిష్ అయింది. ఇట్లా ఒక నాలుగు వేల మెగావాట్ల కరెంటు తయారీ కోసం అని చెప్పని ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ ప్రభుత్వ ఆహ్వానం మీదకి వివిధ సంస్థలు వచ్చి పెట్టుబడులు పెట్టినాయి. సహజంగా ఏం జరుగుద్ది అని అంటే మనం అంటే ఏ ఫ్యాక్టరీ పెట్టినా, ఏ వ్యాపారం స్టార్ట్ చేసినా దాని ఎండ్ యూజర్ ఎవరు అనేది ఆలోచించుకుంటాం కదా.
కరెక్ట్. ప్రజలే
ఇవాళ ఒక బట్టల తయారీ కంపెనీ ఉంది, ఈ తయారు చేసిన ఈ బట్టలు కొనుగోలుదారులు ఎవరు?
ప్రజలు.
ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళి ప్రజలకి రీటైల్ ద్వారా అమ్ముకుంటారు వాటిని.
అవును
కానీ కరెంటు దగ్గరికి వచ్చేటప్పటికి కరెంటు ఉత్పత్తి సంస్థల దగ్గర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఎందుకంటే కరెంటు ఉత్పత్తి సంస్థలు బయట డైరెక్ట్గా వాళ్ళు రీటైల్కి అమ్ముకోవడానికి ఆస్కారం ఉండదు.
అవును
అది ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది. అంటే జనరేషను, ట్రాన్స్మిషను, డిస్ట్రిబ్యూషను ఇదంతా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది.
విద్యుత్ అనేది.
కాబట్టి ప్రభుత్వంతో వాళ్ళకి ఒప్పందం ఉంటుంది. మేము ఇంత పెట్టుబడి పెడుతున్నాం, ఇన్ని మెగావాట్ల కరెంటు ఉత్పాదక దిశగా మేము అడుగులేకపోతున్నాం, మేము ఉత్పత్తి చేసే కరెంటుని మీరు కొనుగోలు చేస్తారా? ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేసి వాళ్ళకి ఆ కొనుగోలు ఒప్పందం చేసుకుంటేనే మీకు ఇంత ధరకు మేము కొంటాము అని చెప్పని ప్రభుత్వం నుంచి గ్యారంటీగా అగ్రిమెంట్ జరిగితేనే అక్కడ పెట్టుబడి పెడతారు వాళ్ళు. ఎందుకంటే లేనప్పుడు వాళ్ళు ఉత్పత్తి చేసిన కరెంటు నిరుపయోగంగా అయిపోద్ది కదా, వాళ్ళ పెట్టుబడి వేస్ట్ అయిపోద్ది.
కరెక్ట్.
కాబట్టి ప్రభుత్వంతో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ కుదిరినాకే పెట్టుబడి పెడతారు. అట్లా గత ప్రభుత్వ హయాంలో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు కుదిరినాయి, వాళ్ళు పెట్టుబడులు పెట్టారు, ఉత్పాదక స్టేజ్కి రీచ్ అయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారంటే, గత ప్రభుత్వం చేసుకున్న అగ్రిమెంట్లలో అవినీతికి పాల్పడ్డారు. అత్యధిక ధర నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు అత్యధిక ధరకు ఒప్పందం చేసుకున్నారు. ఒక్కొక్క యూనిట్కి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు చెల్లించే విధంగా. ఇప్పుడు సోలార్ ప్యానల్స్ ధరలు తగ్గిపోయినాయి. ఇప్పుడు ఓపెన్ మార్కెట్లో రెండు రూపాయల నలభై నాలుగు పైసలుగా కరెంటు దొరుకుతుంది. కాబట్టి ఈ కరెంటు ఛార్జీలు తగ్గించుకుంటానికి వాళ్ళ మీద ఒత్తిడి తెస్తాం, లేకుంటే మేము ఈ అగ్రిమెంట్లు రద్దు చేస్తామని చెప్పని ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఓకే,
ఏం జరుగుతుంది సహజంగా? ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని పెట్టుబడి పెట్టిన తర్వాత ప్రభుత్వం ఏకపక్షంగా ఒప్పంద రద్దుకు పాల్పడితే అది సాధ్యం కాదు లీగల్గా.
సాధ్యం కాదు.
దాని కాన్సిక్వెన్సెస్ దాని కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాలి.
సో అగ్రిమెంట్స్ అన్నీ అయిపోయాయి కాబట్టి
అయితే ప్రభుత్వం అనాలోచితంగా ముందు వాళ్ళకి తాకీదులు ఇచ్చారు, మీరు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మా ప్రభుత్వం చెల్లించడానికి సిద్ధంగా లేదు, మీరు ధర పునఃసమీక్షించుకోండి, మీకు తక్కువ ధర పే చేస్తామని చెప్పని.
దానికి సగం రేటు.
వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? అది వాళ్ళకి నష్టం కదా. వాళ్ళు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అనేది రెలవెంట్.
సో గవర్నమెంట్తో ఒప్పందం చేసుకున్నారు.
వ్యక్తులు మారుతారు, పార్టీలు మారుతాయి, గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్.
కరెక్ట్.
గవర్నమెంట్తో ఒప్పందం చేసుకొని ఒక సంస్థ పెట్టుబడి పెట్టిన తర్వాత ప్రభుత్వం ఏకపక్షంగా వెనకడుగేయడానికి వీల్లేదు అక్కడ. అది ఇద్దరి మధ్య జరిగిన మ్యూచువల్ అగ్రిమెంట్ అది.
అవును.
అటువంటప్పుడు ఏకపక్షంగా ప్రభుత్వం తనకు తానుగా ఆ నిర్ణయాన్ని వైలేట్ చేయడానికి ఆస్కారం లేదు. ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు ఈ తగ్గింపు ప్రతిపాదనకు వాళ్ళు అంగీకరించాల. అంగీకరించిన నేపథ్యంలో ప్రభుత్వం ఏకపక్షంగా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేసుకుంది. ఇది వాస్తవంగా ఈ చర్చలు నడుస్తూ ఉన్న సందర్భంలోనే అది దేశవ్యాప్తంగా కొంత ప్రకంపనలకి కారణమైంది.
ఓకే.
ఎందుకు? ఒక రాష్ట్రంలో సహజంగా ఇప్పుడు ఉండే ఉండే వాతావరణం ఏంటి? ఒక రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి అని అంటే ఇవాళ దేశవ్యాప్తంగా ఓపెన్ కాంపిటీషన్ ఉంది.
కరెక్ట్.
పెట్టుబడిదారులను ఆహ్వానించడం కోసం రెడ్ కార్పెట్ పరిచి మీకు ఈ వెసులుబాట్లు ఇస్తాం, మీకు ల్యాండ్ ప్రొవైడ్ చేస్తాం, మా వైపు నుంచి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఇస్తాం, మీకు కావాల్సిన ఫెసిలిటేషన్, హ్యూమన్ రిసోర్సెస్ మా దగ్గర బ్రహ్మాండంగా ఉన్నాయి, మా దగ్గర రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అద్భుతంగా ఉంటుంది, మీకు అన్ఇంటరప్టెడ్ కరెంటు సప్లై చేస్తాం, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేసి పెట్టుబడిదారులను ఆకర్షించుకోవాలి.
ఇటువంటి ఒక ఆరోగ్యకర పోటీ రాష్ట్రాల మధ్య నెలకొని ఉంది. మా రాష్ట్రానికి రండి, మా రాష్ట్రానికి రండి, వాళ్ళకన్నా మేము మెరుగైన వెసులుబాట్లు ఇస్తామని చెప్పని వాళ్ళ రాష్ట్రాలు పోటీ పడి వాడిని ఆకర్షించుకునే ప్రాసెస్లో అట్లాంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపార సంస్థల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న వాతావరణం నూటికి నూరు పాళ్ళు దేశవ్యాప్తంగా ఒక ప్రకంపనలకు కారణమైంది.
సో అలా అలాంటి టైంలో
కారణమైన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని పదే పదే హెచ్చరిస్తుంది, మీరు చేస్తున్న తప్పు, ఇది దేశవ్యాప్తంగా పెట్టుబడుల మీద ప్రభావితం చూపుతుంది అని చెప్పని. ఇక్కడ ఈ పెట్టుబడిదారుల్లో ఫారిన్ ఇన్వెస్టర్ ఇన్వెస్టర్స్ ఉన్నారు, ఎఫ్డిఎస్ ఉన్నాయి.
ఓకే
ఆ ఎఫ్డిఎస్ ఉన్న నేపథ్యంలో జపాన్ రాయబారి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు, మీ దేశంలో ఒక రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఇటువంటి అనాలోచిత నిర్ణయాల పర్యవసానం మా దేశస్తులు పెట్టిన పెట్టుబడుల భద్రతకి ముప్పుగా మారుతుంది, మా వ్యాపార ప్రయోజనాలు దెబ్బతింటున్నాయి. ఇటువంటి వాటిని మీరు అరికట్టని పక్షంలో మీ దేశంలో పెట్టుబడులు పెట్టే అంశంలో మా దేశం పునఃసమీక్షించుకుంటుంది అని చెప్పని ఒక రకమైన వార్నింగ్ లాంటిది పంపించారు.
బట్ అట్లా సుప్రీంకోర్టు ఇన్వెస్టర్స్కే
ఇటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చేస్తున్న ఈ నిర్ణయ పర్యవసానం ప్రపంచవ్యాప్తంగా కూడా మన పెట్టుబడుల మీద, దేశ పెట్టుబడుల మీద, ఇప్పుడు జపాన్ నుంచో సింగపూర్ నుంచో లేదు ఫ్రాన్స్ నుంచో వచ్చి పెట్టుబడి పెట్టుబడిదారుడికి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు అనేది వాళ్ళు వాళ్ళకి పరిగణలోకి తీసుకోరు.
సపోర్ట్ చేసింది.
ఇండియా ఇండియాలో మేము పెట్టుబడులు పెడుతున్నాం, ఆ ఇండియా మీద ఒక నెగిటివిటీ వచ్చినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారుల్లో అది దేశ బ్రాండింగ్ దెబ్బతింటది, ఇమేజ్ దెబ్బతింటది.
కరెక్ట్. ఆ ప్రభావం అనేది ప్రభావం ఖచ్చితంగా చూపించు.
కాబట్టి ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చాలాసార్లు హెచ్చరికలు చేయడం జరిగింది, మీరు చేస్తున్న తప్పుడు విధానం అని చెప్పని. అయినా జగన్మోహన్ రెడ్డి గారు పరిగణలోకి తీసుకోవాలా. తీసుకున్న నేపథ్యంలో ఈ కంపెనీల వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఇక్కడ జరిగిందేంటి, వాళ్ళు కరెంటు ఉత్పత్తి అవుతుంది, దాన్ని తీసుకొని వాళ్ళకి చెల్లింపులు చేస్తే ఆ చెల్లింపులకి సంబంధించి ప్రజలు ఆ బిల్లు పే చేసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వాళ్ళ దగ్గర నుంచి కరెంటు తీసుకోకుండా వాళ్ళని ఇగ్నోర్ చేసేసిన పర్యవసానం వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఆ అగ్రిమెంట్లో ఉన్నదేంటి, నువ్వు కొను కొనకపో, నీకు నేను ప్రతిరోజు ఇంత సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నా నీతో చేసుకున్న ఒప్పందం ప్రకారం, నువ్వు డిమాండ్ లేదు అని చెప్పని తీసుకోకున్నా సరే మాకు ఛార్జ్ పే చేయాల్సిందే, మా ఎస్టాబ్లిష్మెంట్ కాస్టు, మా హ్యూమన్ రిసోర్సెస్, మా ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ ఐడియల్గా ఉండిపోతాయి కదా.
సో మాకు ఇంత డబ్బు కావాలి చేర్చ్. ఓకే.
కాబట్టి నీ వాగ్దానం మీద నమ్మి నీ ప్రాంతంలో పెట్టుబడి పెట్టాం మేము, నీ బాధ్యత అది, దాన్ని ఆనర్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకున్న పర్యవసానం ఇష్యూ కోర్టుకు చేరింది. కోర్టుకు చేరితే కోర్టులో గౌరవ హైకోర్టులో సింగిల్ బెంచి ప్రభుత్వ వాదాన్ని సపోర్ట్ చేస్తూ రెండు రూపాయల నలభై నాలుగు పైసలకు మీరు తగ్గించుకోమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. కంపెనీల వాళ్ళు ఫుల్ బెంచ్కి వెళ్ళారు, ధర్మాసనానికి వెళ్ళారు. ధర్మాసనం కంపెనీల వాదనని సమర్థించింది. ఇక్కడ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించే హక్కు ప్రభుత్వానికి ఉండదు, మీరు వాళ్ళతో చేసుకున్న ఒప్పందాన్ని మన్నించి తీరాల్సిందే, వాళ్ళకి మీరు ఈ నష్టపరిహారం పే చేయాల్సిందేనని చెప్పని. దాని మీద ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టులో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఓడిపోయింది. అంతిమంగా జరిగింది ఏంటి, పదహారు వేల కోట్ల రూపాయలు ఒక్క సింగిల్ యూనిట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అవివేకపు నిర్ణయ పర్యవసానం డిస్కమ్లు వాళ్ళకి వృధాగా నష్టపరిహారం కట్టాల్సి వచ్చింది.
అప్పు. సో ఆ భారం అంతా ఇప్పుడు ప్రజలు కట్టాల్సింది.
ఆ పదహారు వేల కోట్లు పే చేయడానికి కూడా ప్రభుత్వం ఏం చేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా, దాన్ని కూడా అమలుపరచకపోతే వీళ్ళు మళ్ళీ కంటెంప్ట్ కేసుకి వెళ్ళారు.
హ్మ్.
ఆ నష్టపరిహారం పే చేయకపోతుంటే కంటెంప్ట్ కేసు ఫైల్ చేశారు. ఇక అప్పుడు ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టినాయి. రేపు కంటెంప్ట్ కేసు ఫైల్ అయితే మొత్తం అందరు లోపలికి వెళ్తారు.
హ్మ్.
అందుకోసం చెప్పని తప్పని పరిస్థితుల్లో వాళ్ళని నయానా పైన బతిమలాడుకొని ఇన్స్టాల్మెంట్ బేసిస్లో పే చేశారు.
హ్మ్.
ఆ పే చేసిన పర్యవసానం వాళ్ళకి చెల్లించాల్సిన గడువు దాటిపోయేటప్పటికి వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కట్టమని అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వాళ్ళని మీరు ఏదో రకంగా వాళ్ళతో నెగోషియేట్ చేసి ఈ ఇంట్రెస్ట్ ప్రపోర్షన్ అయినా ఏదో కొద్ది గొప్ప తగ్గించి ఏర్పాటు చూడండి అని చెప్పని ఇప్పుడు అధికారులని వాళ్ళ అంటే కాళ్ళబేరానికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అసలు ఇటువంటి పరిస్థితి? ఇవాళ ఇక్కడ జరిగిన నష్టం ఏంటి? వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాల్సిన కరెంటు తీసుకోవాలా. ఆ తీసుకొని పర్యవసానం రెండు వేల ఇరవై రెండు మీరు ఒకసారి సమ్మర్ గుర్తు చేసుకుంటే విపరీతమైన పవర్ క్రైసిస్ వచ్చింది.
హ్మ్. అవును.
ఇవాళ అప్రకటిత ఒక కరెంటు కోతలో కొన్ని గంటల పాటు అర్ధరాత్రులు కరెంటు తీసేశారు.
హ్మ్.
ప్రాసెసింగ్ యూనిట్లని ఫిఫ్టీ పర్సెంట్ కెపాసిటీతో రన్ చేసుకోమన్నారు. ఇండస్ట్రీస్కి వారానికి ఒక రోజు పవర్ హాలిడే ప్రకటించారు.
హ్మ్.
అటువంటి నేపథ్యంలో ఓపెన్ మార్కెట్ నుంచి కరెంటు కొన్నారు.
హ్మ్.
పవర్ ఎక్స్చేంజ్ అంటారు. అంటే అప్పుడు ఏంటి, మనం సినిమా టికెట్లు అయిపోయినాక థియేటర్ దగ్గరికి వెళ్ళాం, బ్లాక్లో కొనుక్కోవాలి.
హ్మ్. అంతే.
ఇది కూడా ముందుగా మనం అగ్రిమెంట్ చేసుకున్న సంస్థలు మనతో అగ్రిమెంట్ జరిగిన ధరకు వాళ్ళు సప్లై చేయాలి.
హ్మ్.
ఆ అగ్రిమెంట్స్ లేవు మనకి, మనం ఓపెన్ మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవాలి. ఏం జరుగుద్ది? బ్లాక్ మార్కెట్లో ఒక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు రూపాయలు చెప్తే ఇంకొకటి పదిహేను రూపాయలు అంటాడు.
హ్మ్. హ్మ్.
అట్లా అధిక ధరకి కొనుగోలు చేసిన పర్యవసానం పన్నెండు వేల కోట్ల రూపాయల కరెంటు కొనుగోలు చేశారు.
హ్మ్.
అంటే ఈ పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు కాక ఇదొక పన్నెండు వేల కోట్ల రూపాయలు అనాలోచిత నిర్ణయ పర్యవసానం.
హ్మ్.
ఇవాళ మీరు ఒకసారి గమనించుకోండి, చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పాలసీ ప్రజలకి ప్రకృతి వనాన్ని ఉచితంగా ఇచ్చారు.
హ్మ్.
ఉచితంగా ఇవ్వటం వల్ల ప్రభుత్వాదాయాన్ని గండి కొట్టారు అని చెప్పని ఆయన మీద కేసు నమోదు చేశారు.
హ్మ్. మరి విద్యుత్
మరి ఇప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ నష్టం కలిగించింది ఎవరు?
హ్మ్.
ఈ అనాలోచిత నిర్ణయం తీసుకుంది ముఖ్యమంత్రి కదా.
కరెక్ట్.
ఈ నష్టాన్ని కదా వాస్తవంగా ప్రభుత్వ ఖజానాకి జరిగిన నష్టం ఇది కదా, దీని మీద కదా కేసు నమోదు చేయాల్సింది, దీనికి కదా బాధ్యుని చేయాల్సింది.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు కొత్త కేసు నమోదు అవుతుందంటారా?
నమోదు చేసి తీరాలి.
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయ పర్యవసానం ఇదొక్కటి కాదు, ఆయన పరిపాలనా హయాంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ఇట్లాగే దుర్వినియోగం చేశారు. ఆయన ప్రభుత్వ భవనాలకి వాళ్ళ పార్టీ రంగులు వేయకూడదు అనేది సుప్రీంకోర్టు తీర్పు ఉంది.
హ్మ్. హ్మ్.
అయినా సరే దాన్ని ఉల్లంఘించి మొత్తం ఎప్పుడో దశాబ్దాల క్రితం కట్టిన వాటర్ ట్యాంకులకి, సీవరేజ్ ప్లాంట్లకి, పంచాయత్ ఆఫీస్ బిల్డింగ్లకి, పశువుల హాస్పిటల్స్కి, రైతు భరోసా కేంద్రాలకి, మొత్తానికి అద్దె భవనాలకు ఉన్న రైతు భరోసా కేంద్రాలు కూడా వీళ్ళు పార్టీ రంగులు వేశారు.
హ్మ్.
చివరికి అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళి మొట్టికాయబడిన తర్వాత ఆ రంగులు వేయడానికి పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టారు. మళ్ళీ తీసి మళ్ళీ వేరే రంగులు వేయడానికి ఇంకో పదిహేను వందల కోట్లు, మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత నిర్ణయం.
హ్మ్. ఇలా ఎన్నో వేల కోట్లు దుర్వినియోగం అయితే. హ్మ్.
అంటే మీకు ప్రజావేదిక అనేది ఒక ప్రభుత్వ ధనంతో కట్టిన నిర్మాణాన్ని కూల్చడంతో మొదలైన ఆయన హయాంలో జరిగిన నిధుల దుర్వినియోగం ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద కాదు కేసులు, జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టాల్సి వస్తే పదుల సంఖ్యలో పెట్టాల్సి ఉంటుంది ఇట్లాంటి కేసులు.
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు ఇవాళ ప్రజాధనం దుర్వినియోగం చేసిన అంశం మనకి ఎన్నో అంశాల్లో నిర్ధారణ అవుతుంది. మరి సిఐడి ఇప్పుడు ఎంత పారదర్శకంగా వ్యవహరిస్తుంది? ఇప్పుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన ప్రభుత్వ వనరుల్ని దుర్వినియోగపరిచినందుకు కేసు నమోదు చేసే సాహసం చేస్తా లేదో ప్రజలు కూడా వేచి చూస్తూ ఉన్నారు.
సో డెఫినెట్లీ వేచి చూద్దాం. నిజంగానే ఇంకొక కొత్త కేసు జగన్ మీద రాబోతుందో లేదో వేచి చూడాలి. Thank you so much అండి.